హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొందరగా సులువుగా చాలా మృదువుగా వచ్చే గులాబ్ జామ్ చేయడం ఎలాగో చూద్దాం. ముందుగా అయితే పిండి మనం ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని కొంచెం పాలు అయినా వాటర్ అయినా వేసి దగ్గరికి మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి అయితే చాలా స్పెషల్, ఎందుకంటే మన చేతికి అయితే అసలు కొంచెం కూడా అంటదు, చాలా నీట్గా ఉండైపోతుంది తొందరగానే. ఫస్ట్ మనం అంతా ఒక దగ్గరికి ముద్దలాగా కలుపుకున్నాం కదా, దాన్ని మనం మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా ఇప్పుడు మనం మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా ఒక్కొక్కటి, అంటే కొంచెం చిన్న సైజు, నేనైతే చిన్న సైజే చేసుకుంటున్నాము, కొంచెం పెద్దగా అనేవాళ్ళు పెద్దగా. ఇక మేమైతే చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా మా పక్కన ఫ్రెండ్స్ మేము అందరం కలిసి అయితే ఫాస్ట్గానే చేసుకున్నాము ఉండలు. తర్వాత ఒక గ్లాసు చక్కెర తీసుకొని మనం గులాబ్ జామ్ కలుపుకున్న పిండి సైజుతో పాటు ఒక గ్లాస్ చక్కెర తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ పాకం కొంచెం పాకం వచ్చేంత వరకు అయితే వేడి చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి. పాకము ఒక సైడు వచ్చిన తర్వాత మనం ఒక ఆయిల్ కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆయిల్ వేడెక్కాక ముందుగా చేసుకున్న రౌండ్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న బౌల్స్, అవి ఒక్కొక్కటి ఇందులో అయితే వేసేసుకోవాలి. కొంతమంది నెయ్యిలో కూడా వేంపుతారు, మేమైతే ఆయిల్లోనే వేంపాము. చూడండి ఇక కొంచెం అటు ఇటు కదులుతూనే అవి రెడ్గా మంచిగా బ్రౌన్ కలర్లో వస్తాయి. చూడండి వచ్చాయి కదా అన్నీ, చాలా నీట్గా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. ముందుగా మనం పాకం పట్టుకున్నాం కదా, చక్కెర పాకం, అందులో గులాబ్ జాములు వేసుకున్నాము. చూచారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. బాగున్నాయి కదా, మీకు ఎవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.